Mangala Gauri Vrata Udyapana. Mangala Gauri నోము 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఉద్యాపన చేసుకోవలెను. నోము మొదలుపెట్టి ఏడాది పూర్తయిన నాటి నుంచి కూడా ఎప్పుడైనా ఉద్యాపన చేసుకోవచ్చు. వ్రత ఉద్యాపన ఇచ్చే ముందు రోజు వాయనం సిద్ధం చేసుకుని ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకుని ఆ వాయనం అమ్మవారి వద్ద ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఈ ఉద్యాపన వాయనం కొత్తగా పెళ్లి చేసుకుంటున్న వాళ్ళకి పెళ్లిలో పెళ్లి కూతురికి ఇవ్వవలను. బ్రాహ్మలు బ్రాహ్మలకే ఇచ్చుకోవాలి. పెళ్లిలో మాంగళ్యధారణ తర్వాత నాగవల్లి సదస్యంలో పురోహితుడు మన చేత పెళ్లి కూతురికి వాయనం ఇప్పిస్తాడు. వాయనానికి సిద్ధం చేసుకోవాల్సిన సామాన్లు: ఇత్తడి గిన్నె, 16 జతల అరిసెలు అంటే 32 నేతి అరిసెలు, ఎర్ర జాకెట్ పీసు, చిన్న చిన్న బంగారు మంగళసూత్రాలు, మెట్టెలు, నల్లపూసలు, గాజులు, తాంబూలం, దక్షిణ, చీర, జాకెట్ పీసు ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. చక్కటి మంగళద్రవ్యాలు పసుపు, కుంకుమ అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇత్తడి గిన్నెలో అరిసెలు పెట్టి ఎర్ర జాకెట్ పీస్ తోటి ఆ ఇత్తడి గిన్నెకి పైన కట్టి పెళ్లి కూతురికి బొట్టు పెట్టి పసుపు గంధం రాసి చీర, జాకెట్టు, మంగళసూత్రాలు, మెట్టెలు, తాంబూలం, గాజులు, నల్లపూసలు, దక్షిణ వీటన్నిటితోటి ఆ వాయనం పెళ్లి కూతురికి ఇవ్వాలి. ఇత్తడి గిన్నె వాయనంగా ఇస్తూ ఇస్తినమ్మ వాయనం అనాలి. అప్పుడు ఆమె పుచ్చుకుంటేనమ్మ వాయనం అంటుంది. ఆ విధంగా 3 సార్లు అనాలి. నా వాయనం తీసుకున్నది ఎవరమ్మా అనాలి. నేనే మంగళగౌరీదేవినమ్మ అనాలి. ఆమె కోరితినమ్మ వరం అనాలి. ఆమె ఇచ్చి తినమ్మ వరం అంటుంది. ఈ విధంగా 3 సార్లు అంటూ ఆమెకి వాయనం ఇచ్చుకోవాలి. తర్వాత కాళ్ళకి నమస్కారం చేసి అక్షంతలు వేయించుకోవాలి. ఈ విధంగా చక్కగా మంగళగౌరీ వ్రత ఉద్యాపనం చేసుకోవడం ద్వారా మంగళగౌరీ వ్రతం సంపూర్ణం అవుతుంది. ఈ వ్రతం వల్ల స్త్రీలు కలకాలం సౌభాగ్యంతో వర్ధిల్లుతారు. పెళ్ళైన కన్యలు తప్పనిసరిగా చేసుకోవాల్సిన వ్రతం ఇది.